భయం వేసింది.
ఆ భయమేసి ఆకాష్ గాడు రమ్మంటే వెళ్ళిపోతావా? ఇది లైఫ్ మీనాక్షి. నీకు పెళ్ళయింది, నీ మెడలో ఒకడు తాళి కట్టాడు. నువ్వు ఇంతకుముందు అమ్మాయివి కాదు, వద్దనుకుంటే వదిలేసుకోవడానికి.
అయినా నాకే ఎందుకు ఇలాంటి వాళ్ళు దొరుకుతారు?
నీకు మంచోడే దొరికాడే. బయట భర్తలు ఎలా ఉన్నారో తెలుసా? అమ్మాయి వర్జిన్ కాకపోతే ఎక్కువ కట్నం అడిగే వాళ్ళు ఉన్నారు. అమ్మాయి పేరెంట్స్ని బ్లాక్మెయిల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆయన తాళి కట్టాడు కదా, నన్ను యాక్సెప్ట్ చేయాలి కదా.
చేశాడు కదా, తన తప్పు తెలుసుకొని సారీ చెప్పాడని నువ్వే చెప్పావు. అయినా సారీలు చెప్పి బతిమాలే భర్తలు ఉంటారనుకుంటున్నావా? ఎవరో చూడు. ఎవరు ఎవరు చెప్పు, ఎవరు?
సుందర్.
అవునా, వెళ్ళి మాట్లాడే, అంతా సెట్ అవుతుంది.
No no no, ప్లీజ్ ప్లీజ్, నేను ఇక్కడ ఉన్నానని చెప్పకు.
నా మాట విని మాట్లాడే.
వద్దు, నేను ఇక్కడ ఉన్నానని చెప్పావంటే నేను చచ్చిన తొట్టు.
నేను మీనాక్షి హస్బెండ్ని.
తెలుసు తెలుసు, లోపలికి రండి.
నేను ఇష్టం లేకపోతే పెళ్ళెందుకు చేసుకోవాలండి? కొత్తగా పెళ్ళైంది, ఎక్కడికి వెళ్ళినా మీ ఆవిడ ఏదని అడుగుతారు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదండి. చెప్తే పర్వంత పోతుంది. నా అలవాట్లు మార్చుకోమన్నా, నేను మాట్లాడే విధానం మార్చుకోమన్నా, ఏదైనా తన కోసం చేస్తా అండి. అసలు చెప్తే కదా. అప్పట్లో మీనాక్షి ఒక క్వశ్చన్ అడిగిందండి, పెళ్ళంటే ఏంటని. అప్పుడు నాకు తెలియదండి, ఇప్పుడు అర్థమవుతుంది. పెళ్ళంటే యాక్సెప్టెన్స్ అండి. ఈ జీవితంలో ఎవరు ఒకలా ఉండరండి. కానీ ఇద్దరూ సర్దుకుపోతూ సరదాగా జీవితం బతికితే బాగుంటుందండి. అదండి పెళ్ళంటే. నన్ను వద్దని వెళ్ళిపోయినందుకు మీనాక్షి మీద కోపం లేదండి నాకు. నా మీద నాకే అసహ్యం వేస్తుంది. తనని కలిసి నేను తనని ఎంత ఇష్టపడ్డానో ఒక్కసారి చెప్పాలని ఉందండి. తను గుర్తొస్తున్నప్పుడల్లా పెళ్ళి క్యాసెట్ వేసుకొని చూస్తున్నానండి, ఏడుస్తూ కూర్చున్నాను. ఏదో ప్రేమ ఇష్టమని వెళ్ళిపోయింది.
కానీ హస్బెండ్ది కూడా ప్రేమే కదండి. కొంతమంది పెళ్ళికి ముందు ప్రేమిస్తారు, నేను పెళ్ళి నుంచి ప్రేమిస్తున్నాను. ప్రేమించడం నిజమే అండి. అయినా ఇవన్నీ ఇప్పుడు ఎందుకులేండి. మీరు తన ఫ్రెండ్ కదా, కొద్దిగా ఎంక్వైరీ చేసి ఎక్కడుందో కనుక్కోండి ప్లీజ్.
మీరు వెళ్ళిన తర్వాత మీనాక్షి ఏడుస్తూనే ఉంది.
అనవసరంగా తన లైఫ్ స్పాయిల్ చేశానే. ఎంతో బతిమాలాడు, కానీ నేనే వినలేదు. తనని అర్థం చేసుకోలేకపోయాను.
ఇప్పుడు ఏమైంది మీనాక్షి? తప్పు తెలుసుకున్నావు కదా, తన దగ్గరికి వెళ్ళు.
ఇప్పుడు వెళ్తే నన్ను యాక్సెప్ట్ చేస్తాడా?
చేస్తా అండి, ఖచ్చితంగా చేసేవాడిని. తన కోసమే కదా ఇన్ని ఇబ్బందులు పడింది.
మీరు యాక్సెప్ట్ చేస్తారని దానికి కూడా తెలుసండి. అందుకే ఆ నెక్స్ట్ డేనే మీ దగ్గరికి బయలుదేరింది.
నిజంగా నా ఇంటికి వచ్చిందా?
జాగ్రత్త, పద.
నాతో బ్రతకాలని చెప్పి నా ఇంటికి వచ్చి నా ఇంట్లోనే చనిపోయిందా?
ఏంటి ఇక్కడ? నేను సార్ పుష్పక్ ఏజెంట్ని. ఏంటి సార్ అబద్ధం ఆడారు మేడం రారని? మేడంని కలిసా, వస్తానన్నారు.
మీనాక్షిని కలిసావా?
ఆ,
ఎక్కడా?
మేడం, నన్ను గుర్తుపెట్టారా? నేను agent Sai from Pushpak travels.
ఆ, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం. ఏంటి మేడం మీరు హనీమూన్ ప్యాకేజ్ బుక్ చేసుకుని ఇప్పుడు రానంటే ఎలా? సార్ ఏమో తన బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోతా అంటున్నారు. I'm telling you no ma'am, you will enjoy the trip.
లేదండి, కంపల్సరీ వస్తాం. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను, తనతో మాట్లాడి మీకు చెప్తాను. భయ్యా ఇదంతా
Two fifty madam.
ఇది ఇవ్వండి.
Okay madam.
Nice selection.
తనకి ఫిషెస్ అంటే ఇష్టం.
ఓ సార్కి gift. I told you no ma'am, you both are made for each other. Sir మీరు అన్నట్టు మేడం వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గర నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి మీకోసం ఫిష్ కొన్నారు సార్.
Order బాగా ఎక్కువ సపరేట్ మీటర్ పెట్టుకున్నాం. రేపు సాటర్డే మీటింగ్ అరేంజ్ చేయండి సార్, అక్కడ డిస్కస్ చేసి ఫిక్స్ చేసేద్దాం.
అలాగే అలాగే చేద్దాం.
ఏమైందన్నా? సుందర్, సుందర్ నాదన్నా.
ఏంట్రా ఇది? నీదా? నీదా?
ఏ సుందర్ దొరికిందన్నా,
నిజం చెప్పు.
సుందర్,
దొరికిందన్నా,
చెప్పురా.
ఏం జరిగింది?
దొరకడం ఏంటి?
దొరికిందన్నా, నిజంగా దొరికిందన్నా.
దొరకడం ఏంట్రా?
బాబు బాబు
సుందర్,
మీనాక్షిని ఏం చేసావు?
బాబు ఆగు బాబు ఆగు బాబు ఆగు సుందర్.
అన్నా. ఏ సుందర్ రాగబోయా.
ఎక్కడ దొరికింది?
నిజమన్నా, ఆ రోజు రాత్రి లిఫ్ట్లోకి వెళ్తే ఇక్కడే దొరికిందన్నా.
ఏ అబద్ధాలు ఆడుతున్నాయేంటి? రాత్రి ఏంటి?
నిజమన్నా, నాకు రాత్రే దొరికిందన్నా.
మీనాక్షి వచ్చింది మధ్యాహ్నం.
సుందర్, ఆ రోజంతా కరెంటు పోయింది, మళ్ళీ రాత్రే వచ్చింది. ఫిష్ లోపలే ఉండిపోయి ఉంటుంది సుందర్, లిఫ్ట్లో.
మరి ఆ జనరేటర్ ఏమైంది?
పెట్రోల్ అయిపోయింది బాబు. ఆ రోజు అసలు జనరేటర్ వేయలేదు.
అవునన్నా.
ఆ నెక్స్ట్ డేనే మీ దగ్గరికి బయలుదేరింది.
ఫిబ్రవరి పది సోమవారం. తెలుసా, నా కెరియర్లోనే బెస్ట్ మ్యూజిక్ ఆల్బమ్ చేసిన రోజు అది. పొద్దుటి నుంచి రాత్రి వరకు ఒక్క నిమిషం సిస్టమ్ ముందు నుంచి లేస్తే ఒట్టు.
ఆ రోజంతా కరెంటు పోయింది, మళ్ళీ రాత్రే వచ్చింది.
పొద్దుటి నుంచి రాత్రి వరకు ఒక్క నిమిషం సిస్టమ్ ముందు నుంచి లేస్తే ఒట్టు. ఎవరూ లేరు.
ఏంటి?
ఎవరు లేరు అన్నది ఒక నవల్, థ్రిల్లర్ నవల్. సుందర్కి ఇచ్చాను, అది కావాలి.
సుందర్ ఇంట్లో లేడు.
తెలుసు, కానీ కొంచెం అర్జెంట్, చూడరా ప్లీజ్.
సరే.
ఆ ఉండండి, డోర్ వేసేకండి. అంటే ఆ బుక్ నేను గుర్తుపట్టగలను కదా, టైం సేవ్ వద్దని. ఆ షెల్ఫ్లో ఉన్నట్టుంది, కొంచెం చూడండి ప్లీజ్.